హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు నేను ఒక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ముందు రోజే నేను పాలకూర తీసుకొని ఉంటిని. దాన్ని ముందు రోజు కట్ చేసేసి కడగకుండా అలా పేపర్లో చుట్టి పెట్టానండి. ఎందుకంటే వాళ్ళు కూరగాయలు అమ్మేవాళ్ళు వాటర్ చల్లుతున్నారు. అలాగే కనుక మనం ఫ్రిడ్జ్లో కవర్లో అలాగే పెడితే మురిగిపోయినట్టు అయిపోతుందండి తెల్లారేటప్పటికి. అందుకే నేను ఇక వెంటనే తీసుకున్న వెంటనే ముందు కట్ చేసేసుకొని అలా పేపర్లో చుట్టేసి పెట్టుకున్నాను. ఇది తెల్లవారి పొద్దున శుభ్రంగా ముందు రెండు సార్లు కడిగి తర్వాత ఉప్పు వేసిన నీళ్ళలో కడుగుతున్నానండి. కొంచెము రాళ్ళు ఉప్పు వేసి ఆ నీళ్ళలో కడుగుతానండి ఆకుకూరలు ఏమైనా కూడా. అలా కడిగిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని దానికి కావాల్సిన రెసిపీ కావాల్సినవన్నీ నేను బయట తీసి పెట్టుకున్నానండి. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మెంతికూర, కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా తీసి పెట్టుకున్నాను. ఇంతకు నేను చేసే రెసిపీ ఏంటంటే ఆలు పాలకండి. చాలా ఎమ్మీ రెసిపీ అని చెప్పొచ్చండి. అంటే నేను చేశానని కాదు, చాలామంది చేస్తారు, చాలామందికి టేస్ట్ తెలుసు. నిజంగా కూడా బాగుంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా. చపాతీలోకైతే ఇంకా ఇంకా తిరుగుండదు, అంత బాగుంటుందండి ఇది. దీనికి నేను ముందుగా ఇది ఒకటి కుండ మన ఇది కొత్తగా తీసుకున్నానండి. ఇది తీసుకొని సీజనింగ్ చేసేసి కూడా వారం రోజులు అవుతుంది. మళ్ళీ డబుల్ కూడా సెకండ్ టైం కూడా ఆయిల్ పెట్టి ఒక రోజంతా ఉంచి తెల్లవారి మళ్ళీ వాటర్ వేసి పెట్టి మళ్ళీ వాటర్ అంతా డ్రై అయిన తర్వాత మళ్ళీ ఆయిల్ పెట్టి ఒక నైట్ ఉంచిన తర్వాతనే వాడుతున్నాను. కొంచెం ఈ మట్టి కుండలకి ఏంటంటే మనకు సీజనింగ్ కొంచెం టైం పడుతుందండి. మనం కొనగానే యూజ్ చేసేటట్టు ఉండదు కదా, కంపల్సరీ అలా చేస్తే మట్టి వాసన ఒకటి పోతుంది. ఇది బ్లాక్ కలర్ది కదండి, దీనికి కొంచెం కలర్ కూడా వచ్చింది. ఆ కలర్ అంతా పోయే వరకు కూడా నేను సీజనింగ్ చేసినట్టే అండి లెక్క. ఇప్పుడు మాత్రం ఆయిల్ పెట్టి తుడిస్తే కలర్ రావట్లేదు, పట్టేసింది అన్నట్టు దానికి మొత్తము. అందుకనే ఆయిల్ బాగా అప్లై చేసి పెట్టారండి. మనం వండుకున్న తర్వాత ఇలాంటి మట్టి పాత్రలకు కంపల్సరీ ఆయిల్ అప్లై చేసి పెట్టి మళ్ళీ వండుకునే ముందు అప్పుడు క్లీన్ చేసుకొని వండుకోవాలి, అప్పుడు ఇవి బాగుంటాయి. అంటే ఎవరికన్నా తెలియని వాళ్ళ కొరకు ఈ సీజనింగ్ గురించి చెప్తున్నాను. అలాగే ఇప్పుడు మనం ఇంకా రెసిపీలోకి వచ్చేద్దాము. ముందుగా నేను ఆయిల్ వేసేసుకొని నార్మల్గా పోపు వేసాను. దాంట్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఈ మట్టి కుండలు ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి. ముందు మనం కొని తీసుకురాగానే మాత్రం ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ మొత్తం నిండా నీళ్ళలో మాత్రం పెట్టిన తర్వాతనే సీజనింగ్ చేయాలండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. కానీ ఎంతైనా మట్టి పాత్రలో వండిన వంటకం రుచి మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే ఆలుగడ్డలు కూడా వేసాను, కొత్తిమీర.
ఈ పాలకు పన్నీరు సారీ aloo palak curry మాత్రము చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్లలో వండుతారండి అందరూ. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు. మనము బయట కొంచెము ఈ ఏదన్నా ఫంక్షన్ వంట చేయిస్తాం కదా, వాళ్ళైతే ఏం చేస్తారంటే పాలకూర మొత్తము గ్రైండ్ చేసేస్తారు. నేనైతే అట్లా చేయనులేండి, ఎందుకంటే మనం చిన్నగానే తరుక్కుంటాము. ఆకుకూర కాబట్టి మనం కొంచెం పెద్దగా తరిగినా పెద్ద ఉట్టిగానే మగ్గిపోతుంది కాబట్టి అంత ఉడకబెట్టాల్సిన గ్రైండ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. చూసారా, మీతో మాట్లాడుతూనే ఆలుగడ్డకు సరిపడా కొంచెం ఉప్పు వేసాను. తర్వాత నేను కూరకు కూడా ఇంకా ఉప్పు వేయలేదండి. పాలకూర ఎవరైనా గుర్తు పెట్టుకోండి, పాలకూరలో మనం పాలకూర వండినప్పుడు ఉప్పు మాత్రం చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే పాలకూరకు మరి ఉప్పు అనేది ఉంటుందో మరి ఏమో కానీ కొంచెం ఎక్కువ వేసినా కూడా అది బాగా ఉప్పుగా అయిపోతుంది, తినలేకుండా ఉంటుంది. అలాగే ఒక గుప్పెడంత మెంతి కూర కూడా వేసాను. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న పాలకూర అంతా దానిలో వేసేసి, ఇప్పుడు అట్లా నిండుగా ఉంటుంది కదా, ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టి పెట్టినామనుకోండి మొత్తం మగ్గిపోయి దగ్గరకు వచ్చేస్తుంది కదా ఆకుకూర ఏదైనా కూడా. ఇది మంచి వేడివేడి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఈరోజైతే రైస్లోకి చేశాను, నైట్ చపాతీలో కూడా పనికి వస్తుందిలే అని రైస్ కర్రీ వండాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి, నేను తిన్నా కదా. చూసారా, అట్లా ఉడికిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసినా కూడా దీనికి ఇంకొంచెం కారం కూడా పడుతుందండి. ఆలు వేసాం కాబట్టి కొంచెం కారం మంచిగానే ఉండాలి. తినేదాన్ని బట్టి నేను ఒక స్పూన్ వేసాను, ఇంకొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారా ఎంత త్వరగా అయిపోయిందో కూర. మనం ఆకుకూర తరిగి రెడీ పెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. అలా మొత్తం మగ్గిన తర్వాత కొంచెం అంతా చివరికి నేను కొత్తిమీర వేసాను, ఒక గుప్పెడంత కొత్తిమీర. కొత్తిమీర తర్వాత కొంచెం అంతా కసూరి మేతి కూడా వేయాలండి, దీనికి టేస్ట్ కొంచెము బాగుంటుంది కసూరి మేతి వల్ల. మనం ఆల్రెడీ మెంతాకులు వేసాము కానీ కొంచెం అది కూడా వేస్తే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఆలుగడ్డ ముక్కలు కూడా ఉడికినాయా లేదా అని చూస్తున్నాను. చక్కగా ఉడికిపోయిందండి కూర. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఎవరికైనా రెసిపీ నచ్చితే చేసుకొని ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూసారా, చాలా అంటే చాలా త్వరగానే ఒక్క ఆలుగడ్డ మగ్గడం ఒక్కటే లేట్ అవుతుంది, ఇక మిగతా అంతా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ మొత్తం అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను కదా. నేను అన్నట్టుగా చూస్తూనే తినాలనిపిస్తుంది కదండి. బాయ్.